లోక్సభలో ప్రతిపక్ష నేత కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీపై బీజేపీ మంత్రి bandi sanjay కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. rahul gandhi క్విట్ ఇండియా అని వ్యాఖ్యానించారు. ఆయన బుధవారం శేరిలింగంపల్లి బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని హాట్ కామెంట్లు చేశారు. rahul gandhi క్విట్ ఇండియా, విదేశాలకు వెళ్లి భారత ఎన్నికల వ్యవస్థను విమర్శిస్తావా? రిజర్వేషన్లపై నోటికొచ్చినట్లు మాట్లాడతావా? కేసీఆర్ కుటుంబాన్ని జైల్లో వేయటం సీఎం రేవంత్ కు సాధ్యం కావటం లేదు. కేసీఆర్ ఢిల్లీ వెళ్లి కాంగ్రెస్ పెద్దలతో మాట్లాడుకుని వచ్చారు. బీజేపీ అధికారంలోకి వస్తే కేసీఆర్ అంతు చూసేటోళ్లం. అంకుశం సినిమాలో రామ్రెడ్డికి పట్టిన గతే కేసీఆర్ కుటుంబానికి పట్టేది. కేసీఆరే దశమగ్రహం, నవగ్రహాలు చేయటం విడ్డూరం. వరదలతో జనం అల్లాడుతుంటే కేసీఆర్ ఎందుకు బయటకు రావటం లేదు? ప్రజలు కేసీఆర్కు నో ఎంట్రీ బోర్డు పెట్టేశారు. ఇక రీ ఎంట్రీ కలే. ఆరు గ్యారంటీలపై డైవర్ట్ చేసేందుకే హైడ్రా పేరుతో హైడ్రామాలాడుతున్నారు. దేశ ప్రజలారా, కాంగ్రెస్ ముక్త భారత్ లక్ష్యంగా ముందుకు సాగండి. అత్యధిక సభ్యత్వం నమోదు చేసిన డివిజన్ కార్యకర్తలను నేను సన్మానిస్తా. ఈసారి జీహెచ్ఎంసీ మేయర్ బీజేపీదే. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం కలిసి పోటీ చేయడం తథ్యం. లౌకికవాదులారా, జైనూరు ఘటనపై నోరెందుకు మెదపటం లేదు? హిందూ పండగలపై ఆంక్షలు పెడుతుంటే ఎందుకు స్పందించరు? జరుగుతున్న అన్యాయంపై ప్రశ్నించని వాళ్లు నా దృష్టిలో భారతీయులే కాదు అని అన్నారు bandi sanjay.